ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో అన్ని పార్టీలు జోరుగా ప్రచారం నిర్వహిస్తున్నాయి. ఈ క్రమంలోనే మేమంతా సిద్ధమంటూ బస్సు యాత్రతో దూకుడు పెంచిన వైసీపీ అధినేత జగన్ మరోసారి అధికారమే లక్ష్యంగా దూసుకుపోతున్నారు. ఇప్పటికే కర్నూలు జిల్లాలో బస్సు యాత్ర పూర్తి కాగా ప్రస్తుతం అనంతపురం జిల్లాలో కొనసాగిస్తున్నారు. ఆదివారం ఈస్టర్ సందర్భంగా స్వల్ప బ్రేక్ ఇచ్చారు. ఇవాళ సంజీవపురం క్యాంప్ సైట్ నుంచి బస్సు యాత్ర కొనసాగిస్తారు. ముఖ్యమంత్రి జగన్ బస్సు యాత్ర ఐదో రోజు షెడ్యూల్ ప్రకారం బత్తలపల్లి, రామాపురం, కట్టకిందపల్లి, రాళ్ల అనంతపురం, ముదిగుబ్బ, ఎన్ఎస్పి కొట్టల, మలకవేముల మీదుగా పట్నం చేరుకుంటారు. ఆ తర్వాత పట్నం, నడింపల్లి, కాలసముద్రం, ఎర్రదొడ్డి మీదుగా కోటగల్లు చేరుకుని మధ్యాహ్నం భోజనం విరామం తీసుకుంటారు. భోజన విరామం తర్వాత బయలుదేరి కదిరిపట్టణం చేరుకుని పీవీఆర్ ఫంక్షన్ హాల్లో మైనార్టీలు ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో పాల్గొంటారు. ఆ తర్వాత మోటికపల్లి మీదుగా జోగన్నపేట, ఎస్ ములకలపల్లి మీదుగా చీకటమనిపల్లిలో చేరుకుని రాత్రి అక్కడే బస చేస్తారు. మేమంతా సిద్ధం బస్సు యాత్ర అభిమానం పోటెత్తుతోంది. పల్లె పల్లెలో సీఎం జగన్ కు మహిళలు, వృద్ధులు, యువతి యువకులు, ఉద్యోగ కార్మిక సంఘాల నాయకుల నుంచి సీఎం జగన్ బస్సు యాత్రకు విశేష స్పందన లభిస్తోంది. మా ప్రతినిధి వసంత్ మరింత సమాచారం అందించడానికి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. వసంత్, ప్రస్తుతం ఇంకా షెడ్యూల్ డీటెయిల్స్ అంటే ఏ సమయానికల్లా మొదటగా ఏ ప్రాంతానికి చేరుకోవచ్చు?
సో ఉదయం 9:30 గంటలకు నైట్ క్యాంపు కార్యాలయం నుంచి, నైట్ క్యాంపు నుంచి సీఎం జగన్మోహన్ రెడ్డి సంజీవపురం నుంచి బయలుదేరి బస్సు యాత్రతో వెళ్ళబోతున్నారు. మరోసారి అధికారాన్ని చేపట్టడమే లక్ష్యంగా రాష్ట్ర వ్యాప్తంగా మేమంతా సిద్ధం పేరుతోటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర చేపడుతున్నారు. బస్సు యాత్రలో భాగంగా ప్రతి గ్రామానికి వెళ్ళి ప్రజలతోటి మమేకమవుతూ ఉన్నారు. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత చేసినటువంటి అభివృద్ధి, రాష్ట్ర వ్యాప్తంగా ఆయా గ్రామాల పరిధిలో ఉన్నటువంటి ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటిని పరిష్కరించేందుకు నేరుగా ప్రజలతోటి ముఖాముఖి అవుతున్నారు. ఇప్పటి వరకు అనేక గ్రామాల్లో పర్యటించారు. నేటితో ఐదో రోజుకు చేరుకున్నటువంటి నేపథ్యంలో ఈరోజు ఉమ్మడి అనంతపురం జిల్లా శివారు ప్రాంతంలోకి ఈ బస్సు యాత్ర చేరుకోబోతోంది. మొత్తం 16 గ్రామాల మీదుగా ఈరోజు బస్సు యాత్ర కొనసాగబోతోంది. అయితే ప్రస్తుతం దాదాపు గత 4 రోజులుగా ప్రజలతోటి ముఖాముఖి కార్యక్రమాల్లో పాల్గొనడంతో పాటు బహిరంగ సభల్లో పాల్గొన్న సీఎం జగన్మోహన్ రెడ్డి నేడు జరిగేటటువంటి మేమంతా సిద్ధం బస్సు యాత్రలో మాత్రం బస్సు యాత్రలో ప్రధానంగా ఈ రోజంతా ముఖాముఖి బహిరంగ సభ లేకుండానే కొనసాగబోతోంది. రాష్ట్ర వ్యాప్తంగా మేమంతా సిద్ధం బస్సు యాత్రను మరోసారి అధికారాన్ని చేపట్టడమే లక్ష్యంగా సీఎం జగన్మోహన్ రెడ్డి చేపడుతున్నారు. ప్రతిష్టాత్మకంగా దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా తీసుకుంది. అన్ని నియోజకవర్గాల నుంచి టచ్ అయ్యేలా కూడా ఈ బస్సు యాత్రను సీఎం జగన్మోహన్ రెడ్డి కొనసాగిస్తున్నారు. ఈరోజు మధ్యాహ్నం లంచ్ విరామం తర్వాత సాయంత్రం కదిరిలో ఏర్పాటు చేసినటువంటి ముస్లిం మైనారిటీ సోదరుల ఇఫ్తార్ విందులో కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి పాల్గొనబోతున్నారు. అయితే బహిరంగ సభ లేకుండానే ఈ రోజంతా కూడా బస్సు యాత్ర కొనసాగుతూ మొత్తం 16 గ్రామాల మీదుగా జరగబోతోంది. రేపు ఉమ్మడి చిత్తూరు జిల్లాలోకి సీఎం జగన్మోహన్ రెడ్డి చేపట్టినటువంటి మేమంతా సిద్ధం బస్సు యాత్ర అయితే చేరుకోబోతా ఉంది.
Right, thank you Vasanth details అందించినందుకు. సో ఐదో రోజు బస్సు యాత్రకు సంబంధించిన డీటెయిల్స్ ఇవి.